శ్రీమాత్రే నమః. నేను మీ Shathaakshi. మీకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఈ వీడియో చేస్తున్నాను. మనలో చాలామందికి కొన్ని డౌట్స్ ఉంటాయి. దేవతలందరికీ రకరకాల వాహనాలు, పక్షులు, జంతువులు ఉంటాయి కదా. ఎందుకు అలా ఉంటాయి? అంత పెద్ద దేవతలకు పక్షులు వాహనం ఏంటి, జంతువులు వాహనం ఏంటి అనే డౌట్ మీకు చాలా మందికి వచ్చి ఉంటుంది కదా. ఆ డౌట్స్ అన్నీ క్లియర్ చేసే వీడియోలు చేస్తున్నాను. ఇప్పుడు కుమారస్వామి యొక్క వాహనము నెమలి, అమ్మవారి వాహనం సింహం, శివుని వాహనం ఎద్దు. ఇలా ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క వాహనం ఉంది. ఎందుకు అలా నిర్ణయించడం జరిగింది, ఆ రహస్యం ఏంటి అనేది మీకు చెప్తాను. ముందు ముందు ఖచ్చితంగా మంచి మంచి వీడియోలు చేస్తాను ఈ వాహనాల గురించి. ఇప్పుడు వినాయకుని వాహనం గురించి చెప్పుకుందాం. అంత పెద్ద వినాయక స్వామి అంత చిన్న ఎలుకను ఎక్కి తిరగటంలో రహస్యం ఏంటో తెలుసా? చెప్తాను వినండి. ఎలుక చాలా చిన్నది, కానీ విరామం లేకుండా పనిచేస్తుంది. పైగా ఎంత ఆహారం దొరికినా సరిపుచ్చుకోదు, ఇంకా ఇంకా వెతుకుతూనే ఉంటుంది ఆహారం కోసం. చీకటి ప్రదేశాల్లో కూడా, చాలా చిన్న ఇరుకైన ప్రదేశాల్లో కూడా చాలా ధైర్యంగా బ్రతికేస్తుంది. రహస్యంగా ఉంటుంది, ఒక పట్టాన దొరకదు. చాలా తెలివైంది. ఎంత పెద్ద వస్తువునైనా చాలా చిన్న చిన్న ముక్కలుగా కొరకగలదు. చాలా షార్ప్నెస్ ఉంటుంది, స్పీడ్గా ఆలోచిస్తుంది. ఎప్పుడు తన ఆహారం ఆ సంపాదనలోనే ఉంటుంది, వేరే ప్రపంచాన్ని పట్టించుకోదు. చాలా ఈజీగా ప్రమాదం నుంచి తప్పించుకుంటుంది. ఇలా ఎలుకలో అన్నీ మనిషి నేర్చుకోవాల్సిన పాజిటివ్ లక్షణాలే ఉన్నాయి. కానీ ఒక్క నెగిటివ్ లక్షణం ఉంది. అది అంతా నాకే కావాలి, సంతృప్తి చెందకపోవటం ఒక దగ్గర అనే అత్యాశ. అంతటి భారీ శరీరం ఉన్న వినాయకుడు ఆ ఎలుకను ఎక్కటం దేనికి సంకేతం అంటే దానిలో ఉన్న అత్యాశను అనగదొక్కటం. అదొక్కటి మినహాయిస్తే మిగిలిన అన్ని లక్షణాలు ఉత్తమమైనవే. అంటే ఎంత చీకటిలో ఉన్నా కూడా వెలుగు కోసం బాధపడకుండా ఎప్పుడు అలు పెరగకుండా ప్రయత్నాలు చేసే బుద్ధిజీవులకు భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది అని. అంతేకాదు, అటువంటి జీవులను భగవంతుడు తన చెంతకు చేర్చుకుంటాడు. అంతేనా, తనలోనే భాగమై ఉండేలా వరమిస్తాడు అని అర్థం ఇప్పుడు ఆ విషయానికి. మరి మనం ఏం చేస్తున్నాం? చిన్న చిన్న ఇబ్బందులు ఎదురుకాగానే మన ప్రయత్నాలన్నీ పక్కన పెట్టి రిలాక్స్ అవుతాం కదా. అది చాలా తప్పు. ఎలుకను చూసి నేర్చుకోవాలని చెప్పడానికే ఈ వాహనాలు.
ఎలుక చాలా చిన్నది, కానీ అంత భారీ గణపయ్య ఆశీర్వాదం దొరికింది దానికి. అంటే సిద్ధి దొరికింది, సిద్ధి కలిగింది అని అర్థం. ఇక్కడ ఒక మంచి పాట గుర్తొస్తుంది. ఎలుక పైన ఊరేగి ఎల్లలోకముల తిరిగి ఏలుచుందు వెల్లరను గణపతి ఎటు పొగడుదు నీ మహిమలను. లోకములో విఘ్నరాజ నీకే కద మొదటి పూజ, నీ ఘనతకు వేరేలని దర్శనం, మాకు నీ వసగుము నీ దర్శనం అని. ఇది చిన్నప్పుడు వాడుకున్నాను నేను, ఇప్పటికీ గుర్తుంది చూడండి. అయితే గణపతి అంటే ఎవరనుకున్నారు? దేవతలందరినీ ఆజ్ఞాపించేవాడు గణపతి. అందుకే ఆయనకు మొదటి పూజ. గణములంటే ఎవరు? ఈ జీవకోటి సమూహము గణములు. తెలిసిందా? అంత చిన్న జీవిని వినాయకుడు ఎలా ఎక్కి కూర్చుంటాడు అనే ఆ డౌట్కి ఎలుక అంత గొప్ప జీవి కనుకే ప్రపంచానికి పరిచయం చేయాలి కదా. మరి చీకట్లో ఉంటే ఎట్లా అట్లాంటి జీవి? అందుకే ఆ ఎలుకనెక్కి ముల్లోకాలు తిరుగుతుంటాడు గణపతి. అర్థమైందనుకుంటున్నాను నా సమాధానం మీకు. ఇంకా చాలా చాలా అద్భుతమైన విషయాలు ఉంటాయి తెలుసా. ప్రతి ఒక్కరికి కుమారస్వామి పక్కన పాము ఉంటుంది. నెమలి పాము పడదు, కానీ రెండు కలిసి ఉంటాయి ఆయన పక్కన. అందులో పరమార్థం ఉంటుంది. అది తప్పకుండా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటికి ఇది నచ్చిందా లేదా మీరు చెప్పండి. Thank you. శ్రీమాత్రే నమః.